ఆగస్టు ఫిఫ్టీన్ లోపల తెలంగాణలో రెండు లక్షల రుణమాఫీ చేస్తా అని చెప్పడం మాట నిలబెట్టుకోబోతున్న రేవంత్ రెడ్డి గారు, అదేవిధంగా భట్టి గారు, ఇక్కడ ఖచ్చితంగా హరీష్ రావు గారు ఈరోజు రిజైన్ చేయాల్సిన అవసరం ఉంది, ఖచ్చితంగా చేయాలి. ఈరోజు అన్ని పత్రికల్లో కూడా కొంత పత్రికలను బతికించే ప్రయత్నం చేస్తుంది గవర్నమెంటు. ఈ అడ్వర్టైజ్మెంట్ ఇచ్చింది, సాగుకు జీవం రైతుకు ఊతం, నేడు సీతారామ ప్రాజెక్టు పంపుల ప్రారంభం, నేడు రెండు లక్షల వరకు రైతు రుణమాఫీ, మాటిచ్చాం నిలబెట్టుకున్నాం, ఇది చరిత్ర ఎరగని సాయం, మన రైతన్నల శ్రమకు న్యాయం అంటూ దాదాపుగా ఇది సాక్షి పత్రికలో ఉంది. అదేవిధంగా అన్ని పత్రికల్లో కూడా అడ్వర్టైజ్మెంట్ ఇచ్చారు, అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఇవ్వడం జరిగింది. మనకు ఇంగ్లీష్ పత్రికలో కనపడడం లేదు. ఇక అదేవిధంగా ఈనాడులో కూడా ఇదే వార్త అడ్వర్టైజ్మెంట్ రూపంలో ఉంది. బెస్ట్ ఆఫ్ లక్, డెబ్బై ఎనిమిదవ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు, రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని, అదేవిధంగా ఏదైతే చిన్న పత్రికలు చాలా ఇబ్బందులు పడుతున్నాయో వాళ్ళందరికీ సహాయక సహకారాలు అందించాలని, గత పాలకులు ఏ విధంగా పరిపాలన చేశారో రూల్ ఆఫ్ లాను ప్రజాస్వామ్యం లేకుండా చేసినటువంటి అంశాలన్నీ కూడా ఇప్పుడు ఇవన్నీ వెలికి తీయవలసిన బాధ్యత రేవంత్ రెడ్డి మీద ఉంది. గతంలో చెప్పినటువంటి అన్ని అంశాలను కూడా క్రోడీకరించి అన్నీ కూడా తప్పు చేసిన వారిని ఎంతటి వారినైనా వదలకుండా చేయాలని మేము కోరుకుంటూ ఉన్నాం. ఇక ముఖ్యంగా ఇవన్నీ కూడా డిస్కౌంట్లు, ఎక్కువ పొదుపు, రిలయన్స్ డిజిటల్ ఇవన్నీ కూడా అడ్వర్టైజ్మెంట్లు రావడం జరిగింది. ఇక ముఖ్యంగా ఎక్కడ చూసినా అడ్వర్టైజ్మెంట్లు ఎక్కువ కనిపిస్తున్నాయి పత్రికలో. ఇక తెలుగు పత్రికలను కొంత పైకి తీసుకురావాలనే ఉద్దేశంతో రేవంత్ రెడ్డి గారు ఈ ప్రయత్నం చేస్తున్నారు. నమస్తే, thank you.